నేనంటాను దేవుని సేవకునిగా, ఎందుకు నువ్వు గొప్పవాడివి కాలేకపోతున్నావు? దేవుడిని ఎందుకు గొప్పవాడిగా చేయలేకపోతున్నాడు? సోమరితనం ఉంది ఆత్మీయతలో. తెలీదా? రత్నాచల 5 గంటల కంటే 4:30కే కాదు, 4 గంటలకే గడియారం పెట్టుకుంటాం, ఎక్కడ దాటి వెళ్ళిపోతుందా అని చెప్పని. సద్భక్తి చేసిన వాడికే కదా ఆశీర్వాదం, భక్తి చేసిన వాడికే కదా దీవెన. దేవుని సన్నిధిలో భక్తిని కొనసాగించిన వాడే కదా ఒక రోజు 2 రోజులు కాదు, నిత్యము యోబలాగు చేయుచుండెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎర్లీ మార్నింగ్ ఎవ్వరు డిస్టర్బ్ చేసేవాళ్ళు ఎవరు ఉండరండి, ఉండే ఉండరు, అందరూ పడుకుని ఉంటారు, మంచి నిద్ర గాఢ నిద్రలో ఉంటారు. నీవు లేచి ఆ సమయంలో దేవునితో నువ్వు మాట్లాడగలిగినట్లయితే స్వయాన ప్రభు నీ ఇంటికి వస్తాడు. హల్లెలూయా. మరి ఈరోజు ఈ వాక్యం ఉన్న నీ జీవితంలో కోడి కూసిన తర్వాత లెగుస్తున్నావో, కోడి కుయ్యకు ముందు లెగుస్తున్నావో, మరి సూర్యోదయం అయినది లెగుస్తున్నావో, సూర్యోదయం రాక మునిపే లెగుస్తున్నావో, అది నీ ఆత్మీయ స్థితిని బట్టి జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు వరకు బలాదలు తిరుగులను తిరుగుతూ ఉంటారు. ఎగ్జామ్స్ వస్తే చాలా, అసలు రాత్రి నిద్రపోకుండా నిద్ర వస్తే అగ్గి పొలలు ఒక పక్కన ప్లాస్కో పెట్టుకుని గంట గంటకు ఒక టీ, ఎందుకంటే ఇప్పుడు చదవాలి, అక్కడికి వెళ్ళి హచ్ తుమ్ము రావాలి ముక్కును పెట్టుకుని. అదే జీవిత కాలంలో సమస్య వచ్చినప్పుడు, ఏదో వ్యాధి వచ్చినప్పుడు, లేకపోతే ఇరుకొచ్చినప్పుడు, ఏదైనా పరీక్షని జీవితంలోకి వచ్చినప్పుడు వేకువజాములో లేచి ప్రార్థన చేయటం కాదు. శుక్రవారం వచ్చిందంటే ముందు బయటికి వెళ్ళి వాతావరణం ఎట్టా ఉంది, బాబోయ్ ఈరోజు కూడా మబ్బు పట్టినట్టు ఉంది, మోకరించి ప్రార్థన చేస్తే పోలా. ఎండ వచ్చింది అనుకోండి, అమ్మయ్య ఈరోజు కాస్త రిలాక్స్ అవ్వచ్చు, ఎందుకంటే ఎండ వచ్చిందిలే. కాస్త వర్షం పడుతుంటే చాలు కింద 4 గంటలకి పాటలైనా పడతాయి నాకు. నేను అంటాను దేవుని సేవకునిగా, ఈరోజు చాలామంది జీవితాల్లో అవసరాల నిమిత్తం వేకువజాము లేకపోవటం కాదు, ఏదో కార్యం జరగాలని నీ దేవునితో నీ సహవాసం నిమిత్తం నీవు వేకువజాములో లెగవాలి. హల్లెలూయా. పాత నిబంధనలో ఏదైనా తోటలో ఆ సంఘములో ఉన్న ఏమండి తన బిడ్డల కొరకు సాయంకాలం వేళ ఆయన వచ్చి ముచ్చడించి ఏమండి మాట్లాడుతున్న దేవుడు నూతన నిబంధన సంఘములో ఉన్న ప్రజలతో రేయి మొదటి జాములో మాట్లాడగానే దిగి వస్తూ ఉన్నాడు. మరి ఈరోజు నీవు నీ కుటుంబం పరిస్థితి ఎలాగుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంకా అతని భక్తి, అతని నిరీక్షణ, అతని ఓర్ప, అతని సహమ, అతని ప్రార్థన, ఇవన్నీ అతను చాలా క్వాలిటీలు ఉన్నాయి. చెడుతనాన్ని విసర్జ ఇవన్నీ కాదు, ఒకటి మాత్రమే, భక్తిలో నిలకడగా ఉన్నాడు. అనుదినము నిత్యము అరుణోదయం లేచి తన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు అటువంటి నిలకడైన భక్తిని రేయి మొదటి జాముల్లో చేసి లేచి ప్రార్థించే అనుభవాన్ని ప్రభు మనకిచ్చునుగాక.